Hi friends, this is Sasi. Welcome to my YouTube channel. నేను ఏంటంటే మదీనాకు వచ్చాను స్ట్రీట్ షాపింగ్కి. సో నేను ఏం పర్చేస్ చేస్తున్నాను అనేది మీరు కూడా చూడండి. ఏంటంటే మీకు కూడా తెలుస్తుంది, ఐడియా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే డ్రెస్సెస్కి వెళ్ళాను ఫస్ట్. నేను లెహెంగాస్ కానీ వాటికి చూసాను. బట్ ఏంటంటే మన మనం అనుకున్న బడ్జెట్లో లేవన్నమాట. సో ఎక్కువ కాస్ట్ అని చెప్పేసి వచ్చేసాను. సో బట్ ఆ పర్పుల్ బ్లూ కలర్లో ఉన్న డ్రెస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బట్ ఏంటంటే టూ ఫైవ్ అన్నారు. సో బార్గెన్ కూడా లేదనమాట. సో మన బడ్జెట్ కాదని చెప్పేసి వచ్చేసాను. అండ్ నెక్స్ట్ అన్నీ ఎక్కువ సారీసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అది హోల్సేల్ కదా మదీనా అనేది. సో ఎవరైనా బిజినెస్ చేసుకున్న చేయాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది సూరత్ వెళ్తారు, మేము కూడా సూరత్ విన్నాము. బట్ మనకి హైదరాబాద్లో కూడా మనకి మన బడ్జెట్లో హోల్సేల్లో మనకి సారీస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము లాస్ట్ టైమే మేము వెళ్ళినాము, ఒక చిన్న స్మాల్ బిజినెస్ అని స్టార్ట్ చేసాము సారీస్ది. సో మేము అప్పుడు లాస్ట్ టైం ఎంత ట్వంటీ కే అంత పెట్టి తీసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా వచ్చింది కూడా, క్వాలిటీ కూడా బాగుంది. సో మీకు అక్కడ మీరు ఇన్ కేస్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం చేయొచ్చు ఫ్రెండ్స్. మన బడ్జెట్ ఫైవ్ థౌసండ్ నుంచి అయినా టెన్ థౌసండ్ అయినా ఎంతైనా, ఏంటంటే డైలీ వేర్సే కదా, daily wears, casual wears, bridal collections ఎంతో కాదు ఫ్రెండ్స్. డైలీ వేర్ అనేది సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయింది. అండ్ బ్రైడల్ నుంచి అయితే త్రీ ఫిఫ్టీ నుంచి. సో మీకు ఇంకా తర్వాత కుర్తీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి. సో జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. సో నేను జ్యువెలరీస్ అనేది ఎప్పుడు పర్చేస్ చేయలేదు మదీనాలో. నేను ఓన్లీ క్లాతింగ్ అయితే సారీస్ అయితేనే పర్చేస్ చేశాను. అండ్ తర్వాత మనము ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో మేము ఇంకేం తీసుకోలేదు ఫ్రెండ్స్ అక్కడ నుంచి. తర్వాత మేము సుల్తాన్ బజార్ వెళ్ళాను నేను. సుల్తాన్ బజార్లో కూడా మనకి డబల్ ప్రైజెస్ అనేది చెప్పారు. సో ఇంకా అక్కడ నుంచి నేను ఏం తీసుకోలేదు. బట్ ఏంటంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకు కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ మనకి ఏమంటారు బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీస్ కానీ ఇక్కడ కూడా చీప్గా దొరుకుతాయి మనకి. సో నేను చాలాసార్లు ఇక్కడ నుంచి పర్చేస్ చేశాను ఫ్రెండ్స్. అండ్ మనకి చెప్పల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ తక్కువ కాస్ట్కి. సో ఇది ఏదైతే నేను ఇక్కడ బ్లూ కలర్ది ఉందో అదైతే వాళ్ళు త్రీ థౌజండ్ చెప్పారు. సో ఇంకా నేను అది ఇంకా తీసుకోలేదు ఫ్రెండ్స్, బార్గెనింగ్ చేయడానికి కూడా లేదు అక్కడ. బట్ మనకి ఏంటంటే మీరు కూడా చూడవచ్చు, ఇక్కడ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కుర్తీసు, ప్యాంటు, మనం ఆన్లైన్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇన్ కేస్ ఎవరికైనా అప్పటికప్పుడు కావాలి అయితే కొనుక్కోవచ్చు, మన బడ్జెట్లో దొరుకుతుంది. సో ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, మేమైతే ఇంకా రిటర్న్ వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి ఇంక బయటకు అయితే వచ్చేస్తున్నాము. సో ఫస్ట్ ఒకసారి ఒక లుక్ వేద్దాము, ఒక చూడండి. నేనేం చేస్తున్నా, అయ్యయ్యో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టూ లొకేషన్స్ అనేది నేను కవర్ చేశాను, ఏదైతే మదీనా అండ్ సుల్తాన్ బజారు. సో అక్కడ నేను ఎందుకు చేశాను అనేది, మదీనాలో ఎక్కువ మనం ఎక్కడ చూసినా కానీ హోల్సేల్ షాప్స్ అనేది, సారీస్ అనేది ఎక్కువ కనిపించాయి. అండ్ లెహంగాస్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే అది మన బడ్జెట్లో లేదనమాట. సో నేను ఇంకా ఇన్ కేస్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం బెస్ట్ మదీనా. అండ్ తర్వాత మనం ఇంకా సుల్తాన్కి వస్తే, సుల్తాన్లో ఏంటంటే స్మా కిడ్స్ నుంచి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ వరకు మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లెహెంగాస్ అనేది ఒక టూ త్రీ షాప్స్ లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అది అది కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంది, నేను అనుకున్న బడ్జెట్ అయితే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే మీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కంపేరింగ్.
సో ఫ్రెండ్స్, మేము ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా బాబాజీ హోటల్కి అయితే వచ్చేసాము. సో బయట చూస్తే ఎంత క్రౌడ్ ఉంది, ఇంక లోపల చూస్తే ఇంకా ఎంత ఉంటుందో చూడండి, ఎంత క్రౌడ్ ఉందో. సో మాకు.
ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేస్తే కానీ మాకు దొరకలేదు టేబుల్. సో మేము ఏమి ఆర్డర్స్ ఇచ్చినామంటే ఒక మినీ చికెన్ బిర్యానీ, ఒక large chicken biryani and one starter and two cool drinks ఇచ్చాం ఫ్రెండ్స్. అదే చాలా ఎక్కువైపోయింది. సో ఇంకా మేము ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇది ఇంతే ఈ వీడియో. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్, కామెంట్, షేర్. అంతే. Bye, tata, see you, tata, bye bye.